ఫైనల్గా మా ఊరు వచ్చేసాం ఫ్రెండ్స్.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మా ఊరు దగ్గరలో అయితే ఉన్నామండి. ఇప్పుడు మేము ఉండేది తెంబూరు అనమాట. మా ఊరు వచ్చేసరికి పెద్ద సరేపిల్లి అనమాట. అక్కడికక్కడేనండి, జస్ట్ ఒక 10 మినిట్స్ అయితే బండి మీద వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి బస్సు దిగ్గానే ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా అనేసి మేమైతే లస్సీ దుకాణం చూసామన్నమాట. ఈయన కూడా కొత్తగా పెట్టున్నారంట తెంబూరులోన, చాలా బాగా లస్సీ అనేది చేశారనమాట.
అండ్
ఛత్తీస్గఢ్లో నాకు నచ్చిన లస్సీ అయితే దొరకదు కాబట్టి అండ్ ఇక్కడ చూశాను కదా, అందుకోసమే తాగుతున్నాను. ఛత్తీస్గఢ్ వాళ్ళు మన టేస్టులు తినాలంటే కొంచెం కష్టము, మనము ఛత్తీస్గఢ్ టేస్టులు తినాలంటే కొంచెం కష్టం అనమాట. సో అన్నీ చప్పగా ఉంటాయి, పులుపు అనేది వాళ్ళు తినరనమాట. అండ్ ఈయనైతే లస్సీ దుకాణం పెట్టి చీరల వ్యాపారం కూడా పెట్టారు, అలా చూపిస్తున్నాను అనమాట.
ఒకప్పుడు
తెంబూరులో ఏదో ఒకటో రెండో దుకాణాలు బస్ స్టాండ్ దగ్గర ఉండేవి, కానీ ఇప్పుడు మాత్రం ఒక చిన్న సిటీ లాగా అయిపోయిందనమాట. చాలా చాలా దుకాణాలు అయితే పెట్టేశారు, తోచిన బిజినెస్ వాళ్ళు పెట్టున్నారనమాట.
ఎవరు
ఇది కూడా చాలా బెస్ట్ అండి, ఎందుకంటే బస్ దిగ్గానే చాలా ఎండ ఉంటుంది, ఊరు లోపలికి నడిచి వెళ్ళేటోళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో అందుకోసమే ఇలాంటి దుకాణాలు ఉంటే కొంచెం ఇలాంటి కూల్ డ్రింక్స్, ఇలాంటి లస్సీలు ఇలాంటివన్నీ తాగి ఊరు లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను ఈ ఛత్తీస్గఢ్లో అయితే నాకు ఇలాంటి లస్సీ దొరకదు కాబట్టి ఆ అన్నకైతే రిక్వెస్ట్ చేశాను అనమాట, మంచిగా చేయండి అన్న అనేసి. ఆయన కూడా చాలా చక్కగా బాగా చేశారు లస్సీ. అండ్ పాప తాగుతూ ఉంటే ఇంకా కొంచెం ఇంకా కొంచెం అనేసి వేస్తూనే ఉన్నారు.
ఫైనల్
ఫైనల్గా నిన్న వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా ఫ్రెండ్స్, జర్నీ వీడియో. సో నిన్నైతే సంబరాలు అయిపోయాయి, పాపకి కొప్పు తీయడం కూడా అయిపోయింది అనమాట. 3 కత్తిర్లు మాత్రమే దేవుడి దగ్గర అయితే తీస్తారనమాట. సో అలా తీసేసిన తర్వాత టెక్కలు అయితే నైట్కి చేరిపోయి మా అత్తమ్మ గారి ఇంట్లో పడుకుడిపోయి మళ్ళీ మార్నింగ్ మా ఇంటికి అయితే వెళ్తున్నాము. చెప్పడం మర్చిపోయాను, మా ఊరు పేరు ఏంటనుకుంటున్నారు? పెద్ద సరేపిల్లండి. చూశారు కదా అందాలు, పెద్ద చెరువు అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చెరువు వచ్చేసరికి తెంబూరు చెరువు అండి. సో తెంబూరుకి సరేపిల్లికి అలాగే కొమ్ము సరేపిల్లికి కలిసి ఉంటదన్నమాట ఈ చెరువు. చాలా పెద్ద చెరువు, చాలా పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి అన్నమాట. సీజన్ టైంలో మంచి చేపలు అయితే దొరుకుతాయి.
తెంబూరు నుండి
సరేపిల్లికి అయితే 100 రూపీస్ అయితే తీసుకుంటారు. ఖచ్చితంగా ఆటో బుక్ చేసుకుని వెళ్ళవలసిందే, లేదంటే నడిసే వెళ్ళవలసిందేనమాట. సో అందుకే ఆటో బుక్ చేసేస్తాము మేము ఎప్పుడు వెళ్ళినా సరే. అండ్ ఫైనల్గా మా ఇంటికి అయితే ఎక్కువ చూపించలేను, ఎందుకంటే ఆటో దిగ్గానే ఇంకా సామాన్లు అవన్నీ తీయడం వలన ఇంకా వీడియో అనేది తీయలేకపోయాను అనమాట.
ఊరు స్టార్టింగ్
స్టార్టింగ్లోనే మా ఇల్లులు అనమాట. సో ఇంకా ఇల్లు దిగ్గానే ఇల్లు వదిలేసామండి, చాలా రోజులు వదిలేసాము. సో ఇల్లు మొత్తం ఎలా అంటే చెదలతో నిండిపోయింది. ఆ రోజంతా చెదలు దులుపుకుంటూ క్లీనింగ్ చేసుకుంటూ టైం అయితే అయిపోయింది. మా డోర్లు అన్నీ పోయినాయండి, మళ్ళీ కొత్త డోర్లు పెట్టవలసిందే. చూసారు కదా, ఇదే మా ఇల్లు అనమాట. సో అలా చెదలు అన్నీ దులిపేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ మా ఇంట్లో ఉండడానికి భయమేసింది, ఎందుకంటే పురుగు బట్ర చేరుంటుందేమో అనేసి. ఇంకా ఈవినింగ్ మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. మా అమ్మ వాళ్ళ ఊరు పర్లకిండి దగ్గర పొలసూరు. మా అమ్మ వాళ్ళైతే హైదరాబాద్లో ఉంటారు, ఊర్లో ఉండరనమాట.
రండి.
ఏదో పని ఉందని హైదరాబాద్ నుండి వాళ్ళు వచ్చారు. మేమైతే మా పాప పని మీద మేమైతే ఊరికి వెళ్ళాము. ఇలా ఫైనల్గా దేవుడి దయ వల్ల అయితే కలుసుకున్నాము. అండ్ అమ్మ వాళ్ళు ఊర్లో ఉండడం మాకు ఒక చిన్న ధైర్యం అనమాట. సో ఎందుకంటే మేము మా ఇల్లు వదిలిపెట్టేసాం కాబట్టి పురుగు ఏమైనా చేరుతాయి ఏంటో, పిల్లలతో నైట్ టైంలో పడుకుంటే ఎలా ఉంటుందేమో అని భయం ఉంటుంది అనమాట. సో అమ్మ వాళ్ళు ఉండడం ఈసారి మాకు అసలు భయమేమో లేదనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి చక్కగా వెళ్ళిపోయామన్నమాట. మేము వస్తున్నాం నాన్న అనేసి ముందుగానే నాన్నకు ఫోన్ చేసేసానమాట.
మేము
సో మాకన్నా ముందే పర్లకిండి చేరిపోయి అక్కడ మార్కెటింగ్ అంతా కొనుక్కొని, అంటే ఇంటికి ఏమేమి సరుకులు కావాలో అవన్నీ కొనుక్కొని వెయిట్ చేస్తున్నారనమాట. ఇక్కడ నాన్నకు చూడగానే నాన్న నాకు లస్సీ అన్నాను. ఎమ్మటే ఇంకా ఆ షాప్లోకి తీసుకెళ్ళి ఇలా ఇప్పిస్తున్నారనమాట. మా నాన్న ముఖంలో చూసారా ఆ కళ వేరే అండి. మేము వెళ్ళామంటే చాలా సంతోషపడిపోతారనమాట.
ఇలా అందరం
అందరం కలిసి లస్సీ అయితే తాగుతున్నాము. ఇక్కడ చిన్న పాపకు కూడా కొంచెం ఇచ్చాము, ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, ఒకసారి టేస్ట్ చూస్తే ఎలా ఉంటది ఏంటి అనేసి. కానీ తను నాలుకతోటి అయితే చూస్తుంది, స్పూన్తో అయితే టేస్ట్ చూడడం లేదు.
ఆ షాప్లో
ఉండే వాళ్ళంతా ఈమెనే చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. అండ్ పెద్ద పాపకైతే చాలా నచ్చింది, అండ్ మా వారికి అయితే నచ్చలేదన్నమాట. సో ఆయనకు మాత్రం మన ఆంధ్ర ఫుడ్లు కొంచెం తక్కువగానే నస్తాయి, ఎందుకంటే ఆయన ఒడిశాలో పెరిగారు కదా, కొంచెం చప్పటి ఫుడ్లే ఇష్టం అనమాట. అంటే పులుపు లేని ఫుడ్సే ఇష్టం ఆయనకి.
ఫైనల్గా
ఫైనల్గా పర్లకిండ్లో లస్సీ అయితే తాగేసాము. అండ్ మా కన్నవారి ఇంటికి అయితే ఇలా వెళ్ళిపోయాము. మా కన్నవారి ఇంటికి వెళ్ళిన తర్వాత నేను వెళ్ళానంటే ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటారనమాట. చాలా సరదాగా ఉంటుంది అనమాట.
మేము వెళ్ళామని
అక్కడ అమ్మ అక్కడ కిచెన్లో ఏదేదో వంటలు చేస్తుంది. అండ్ పక్కింటి పిన్ని అయితే వచ్చి నాతో మాట్లాడుతుంది కదా అనేసి అమ్మకే ఆ రోజు వంట చేసుకోమని వదిలేశాను అనమాట. నేనైతే వంట చేయలేదు. ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, మా పక్కింటి పిన్ని అనమాట, చాలా మంచి ఆవిడ. అండ్ నేను వెళ్ళానంటే ఎమ్మటే వచ్చి మాట్లాడుతుంది అనమాట.
అండ్
ఇక్కడ నుండి అయితే ఇంకా వీడియోలు అయితే తీయలేకపోయాను, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి నుండే ప్రతి ఒక్క చుట్టాల ఇంటికి వెళ్ళి కలుసుకొని వచ్చాము ఈసారి.
ఎందుకంటే
ఎందుకంటే 1 ఇయర్ అయిపోయింది కాబట్టి ఈ 1 ఇయర్లో చాలా అంటే చాలా ఫంక్షన్స్ అయ్యాయి. అలాగే చాలా మందికి హెల్త్ ఇష్యూస్ కూడా అయ్యాయి. సో అందుకోసమే ఎలానో వచ్చాం కదా, అందరి ఇంట్లకి వెళ్ళి వచ్చేద్దామని ప్లానింగ్లతోటి వచ్చామన్నమాట. అండ్ అందరి ఇంటికి వెళ్ళి కలుసుకొని మళ్ళీ ఛత్తీస్గఢ్ అయితే చక్కగా చేరిపోయాము. ఈ లోపల వీడియోలు అయితే నేను తీయలేకపోయాను పిల్లలతోని.
అల్లుడు
కూతురు మనవలు వెళ్ళారని ఎంత సంబరపడిపోయారో, మేము వచ్చేటప్పుడు కూడా అంతే ఏడ్చేశారు మా అమ్మ నాన్న, ఫుల్ ఏడ్చారనమాట. సో అసలు ఒక్కొక్కరు మనసు అయితే చాలా దుఃఖంలో మునిగిపోయాము. అందుకోసమే ఇంక వీడియోలు గీడియోలు ఏం తీయలేకపోయాను అనమాట. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, bye bye friends, thank you so much.